యాదగిరిగుట్టలో junior civil judge first class judicial magistrate court భవనాన్ని ప్రారంభించిన హైకోర్టు జడ్జి. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో junior civil judge first class judicial magistrate court భవనాన్ని ప్రారంభించారు హైకోర్టు జడ్జి, జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి జస్టిస్ ఈవి వేణుగోపాల్. ఈ కార్యక్రమంలో హైకోర్టు జడ్జీలు justice T Vinod Kumar, K Laxman, K Srujana పాల్గొన్నారు. ఇందుకోసం జిల్లా అధికారులు యాదగిరిగుట్టలోని తులసి కాటేజీ ప్రాంగణంలో అద్దె ప్రతిపాదికన కోర్టు బిల్డింగును సిద్ధం చేశారు. యాదగిరిగుట్ట, రాజపేట మండలాలకు చెందిన సివిల్, క్రిమినల్ కేసులు ఈ కోర్టు పరిధిలోకి రానున్నాయి. యాదగిరిగుట్టలో కొత్తగా అందుబాటులోకి రానున్న కోర్టుకు తాత్కాలిక న్యాయమూర్తిగా Aleru junior civil court judge justice Sura Sumalatha వ్యవహరించనున్నారు. యాదగిరిగుట్టలో కోర్టు అందుబాటులోకి వచ్చిన నెలలోపు పర్మనెంట్ జడ్జిని ప్రభుత్వం నియమించనుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.